ఇల్లు లేకుండా ఏ పేద కుటుంబం ఉండకూడదనే లక్ష్యంతో ప్రభుత్వ గృహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది అని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం 2.0 కింద నిడదవోలు నియోజకవర్గానికి మొత్తం 41,000 ఇళ్లు మంజూరు చేసినట్లుగా ప్రకటించారు. నిడదవోలు రుటారీ కళ్యాణ మండపంలో జరిగిన గృహప్రవేశ, భూమి పూజ, గృహ నిర్మాణ పత్రాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకునేందుకు ముందుగా వచ్చిన 116 మంది గృహ నిర్మాణ అనుమతి పత్రాలు ప్రదానం చేశారు. అయితే ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుందనేటువంటి మాటని ముందుగా మీకు మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి municipal councillors, agriculture market committee vice chairperson, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు మన రంగా రమేష్ గారు, అదేవిధంగా మోర్త ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా కారంకి నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది మహిళా మనులందరికీ, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపికై మన నియోజకవర్గం నుంచి చాలా కాలంగా మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మన డైరెక్టర్ గారు శ్రీమతి ప్రియా సోలంకి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, నిడదవోలు పట్టణంలో కూడా మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్లు, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు, పట్టణ జనసేన అధ్యక్షులు, పట్టణ బీజేపీ అధ్యక్షులు, వీరందరూ కలిసి చాలా అద్భుతంగా, వీరందరూ కలిసి అద్భుతంగా పట్టణాన్ని అభివృద్ధి చేసే క్రమంలో మనం 60 వసంతాలని మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత 60 వసంతాలని పూర్తి చేసుకున్న సందర్భం కూడా తొందరలోనే మన ముందుంది.